మీరావళి మాకు సరిగ్గా రేషన్ సప్లై చేయట్లేదు సార్. ఆయన సాయంత్రం పూట రెండు గంటలు మూడు గంటలు ఓపెన్ చేస్తాడు. ఉదయం పూట మాత్రం అసలు డిపోని ఓపెన్ చేయడు. అది కూడా రేషన్ ఇవ్వడండి. నైట్ పూట రెండు మూడు ఇంటికి వచ్చేసి బళ్ళు పెట్టుకుని ఎత్తుకుని అమ్మేసుకుంటారు. అడిగిన వాళ్ళు మాత్రం రాజకీయ అండదండలతో మా మీద తిరిగి కంప్లైంట్ ఇవ్వటం కానీ, లేదంటే ఆయనకున్న పలుకుబడితో మమ్మల్ని ఏదో రకంగా ఇబ్బంది పెట్టడం కానీ జరుగుతుంది. ఈ విషయం మీద కలెక్టర్ గారు కంప్లైంట్ ఇవ్వడానికి గ్రీవెన్స్ రావడం జరుగుతుంది.
ఎంఆర్ఓ కన్నా తర్వాత స్థానిక ఎమ్మెల్యేకి చెప్పారా?
చెప్పలేదు సార్, వాళ్ళని సంప్రదించలేదు.
అతనికి రాజకీయ అండదండలు ఉన్నాయి సార్, మ్యానిపులేట్ చేసుకుంటాడు.
చెప్పినా కానీ అవ్వదేమని ఇక్కడికి వచ్చాను సార్. అతను ఏ విధంగా సాల్వ్ చేసుకుంటాడు సార్.
అటు పోయి సౌండ్
మీరే వినిపిద్దామని నేను తీసుకునేటప్పుడు.
తర్వాత మీరు అక్కడ ఆ డీలరు షాపు పేరు, నంబరు, అతని పేరు ఎక్కడ ఉంటుందో అవన్నీ ఉన్నాయి.
సార్ నల్లగొండ ఎనిమిదో లైన్ సార్. డీలర్ నెంబర్, ఆయన నంబర్ వచ్చి రెండు వందల ముప్పై షాప్ నెంబరు. ఆయన పేరు కౌలూరు మీద మీరావళి సార్. ఎనిమిదో లైన్లోనే ఉంటుంది సార్ షాపు.
లైసెన్స్ ఒకరి పేరు మీద ఉంది, రన్ చేస్తుంది ఒకరు.
షాప్ ఉందా అతనికి?
ఉంది సార్. ఆయనకి చిల్లర కొట్టు ఉందండి.
చిల్లర కొట్టు ఉంది సార్.
అందులో ఉన్న సామాన్లు, పేస్ట్లు, ఆ మినపప్పు, కందిపప్పు ఏదన్నా ఆయన కొట్టులో ఉన్న ప్రతి వస్తువు షాపులో ఉంటుంది సార్. అసలు మీరు అక్కడికి వెళ్ళారంటే ఇది రేషన్ షాపా లేదంటే కిల్ల చిల్లర షాపా అన్నట్టు ఉంటుంది సార్ అక్కడికి
ఈ మిషన్స్
మొత్తం ఎంతమందికి ఇట్లా చేస్తున్నాడు?
వెళ్తే.
కార్డులు ఎన్ని ఉంటాయి?
మా ఏరియాలో ఎవరికి ఎవరు సార్, ఎవరు ముందుకు రాలేకపోయారు. నేను వచ్చాను ముందుకి, ఎవరు అడగరు సార్.
ఎన్ని కార్డులు ఉంటాయి అతని కాడ?
నాలుగు వందల కార్డులు ఉంటాయి సార్.
ఆరు ఆరు.
వాళ్ళ అసలు ఆ ఏరియాలో ఉన్నది కనీసం వెయ్యి కార్డులు ఉంటాయి సార్. అతను ఇచ్చేది రెండు వందలకి మూడు వందల కార్డులకి. అవి కూడా ఎప్పుడు అవి కూడా డబ్బులే. లేవంటే బయటికి సరుకులు, లేదంటే డబ్బులు తీసుకుని పంపించడం. కానీ రేషన్ ఇవ్వడం మాత్రం జరగదు సార్. అది
మీకేం కావాలి?
మాకు స్థానికంగా ఉన్నటువంటి అందరికీ రేషన్ కా సప్లై ఇవ్వాలి సార్.
ఆ డీలర్షిప్లో మాకు బియ్యమే కావాలి.
అంటే వికల వికలాంగులు ఉన్నారు, ముసలమ్మతుకున్న వయోవృద్ధులు ఉన్నారు. వాళ్ళు దూరం వెళ్ళి తెచ్చుకోవాలన్నా కానీ కష్టం సార్. ఇప్పుడు వన్ నేషన్ వన్ కార్డ్ అని ఒక ప్రధానమంత్రి గారు ఎప్పుడు తీసుకొచ్చారు కదా సార్. అలా ఇవ్వమన్నా కానీ, కోర్టు ద్వారా ఇవ్వమన్నా కానీ మేము ఇవ్వం, మా పరిధిలో లేదు, అసలు ఇవ్వం, మీరు మీరేం చేస్తారు చేసుకోండి, ఇదే మాట సార్. ఎవరు వెళ్ళినా ఇదే సమాధానం అండి. దానికి సంబంధించిన వీడియో కూడా నా దగ్గర ఉంది, చూపించమని అది కూడా ప్లే చేస్తాను. Right sir. ఇస్తారా ఇవ్వలేరు ఈ రేషన్ కార్డు మీద నూకతోటి శామ్యూలు, ప్రియాంక, మీరు ఇవ్వ ఇస్తా ఇవ్వ ఇస్తారా ఇవ్వలేరా?
ఎక్కడిది మీ మీ షాప్ ఎక్కడిది?
ఎన్జిఎస్ కాలనీలోది ఇప్పుడు అవన్నీ కాదన్నా, మీరు ఇవ్వగలరా ఇవ్వలేరా?
ఎన్జిఓ కాలనీ ఇక్కడికి పక్క పక్కనే కదా షాపు. మీ షాపు పక్కనే కదా.
మీరు ఇవ్వగలరా ఇవ్వలేరా చెప్పు నాకు.
మేము ఇవ్వడం కాదు, మీ షాప్ పక్కనే కదా, మీ షాపు పక్కనే కదా.
నా షాపు కాదన్నా, ఒక కార్డు నేను అడిగిన దానికి చెప్పానా?
నే నేను చెప్పిన దాన్ని కూడా నువ్వు మీ షాపు పక్కనే కదా,
ఒక కార్డు నేను వింటాం కాదు, నేను చెప్పిందని చెప్పు. ప్రభుత్వం ఏం చెప్పింది?
మీ షాప్ పక్కనే కదా అంటున్నా.
ప్రభుత్వం ఏం చెప్తుంది? ఒక కార్డు ఎక్కడైనా తీసుకోవచ్చు, ఎక్కడైనా తీసుకోవచ్చు అంటుందా లేదా గవర్నమెంట్?
మీ షాపు పక్కనే, మీ షాపు పక్కనే కదా అంటున్నా. మీ షాపు పక్క షాపే కదా అంటున్నా.
నేను అడిగిన దాన్ని చెప్పానా? గవర్నమెంట్ ఎక్కడైనా తీసుకోవచ్చు అందా లేదా?
మీ షాపు పక్క షాపే కదా అంటున్నా.
నేను అడిగిన దాన్ని చెప్పానా? మీరు నేను చెప్తున్నాను కదా, ఎక్కడైనా తీసుకోవచ్చు.
నేను చెప్పిన నువ్వు సమాధానం చెప్పు. మీ షాప్ పక్కనే కదా అంటున్నా.
నువ్వు చెప్పేది ఏముంది? ఇంకా గవర్నమెంట్ చెబుతుంది కదా. మరి ఈ రకంగా నువ్వు సరుకులు అమ్ముకోవచ్చా మరి కొట్లో పెట్టుకొని? ఈ చిల్లర కొట్ట రేషన్ కార్డు ఇది, ఇది రేషన్ దుకాణం చిల్లర కొట్ట ఇది.
అవును, ఏది రేషన్ షాపే.
మరి రేషన్ కార్డులు ఇవన్నీ అమ్ముతున్నావు మరి నువ్వు.
ఏయి
దానికి లేని ఎలిజిబిలిటీ దీనికి వస్తుందా?
దేనికి దేనికి మీ షాప్ పక్కనే కదా.
పక్కనే తీసుకోవాలని దీనికి నా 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 షాపు సంగతి కాదు, దీనికి నువ్వు ఇవ్వగలవా ఇవ్వలేవా అది చెప్పు నాకు.
మీ షాప్ పక్కన ఉందా లేదా? ఆ. నువ్వు ఆన్లైన్లో చూడు.
ఒక్కటే ఆన్లైనే చూస్తున్నాను.
నేను అట్లా కాదు, అట్లా కాదు, నువ్వు చూడు, నువ్వు షాపు నెంబర్ చూసుకో, ఆ షాపు ఉందో లేదో చూసుకో.
అలా కాదు, నువ్వు నువ్వు గవర్నమెంటు ప్రభుత్వం ఎక్కడైనా తీసుకోమంటుంది, మీరు ఇవ్వగలరా ఇవ్వలేరా చెప్పండి నాకు.
నువ్వు నువ్వు ఎన్ని కాదు,
మీరు ఇవ్వగలరా ఇవ్వలేరా చెప్పండి నాకు.
మీ షాపు దగ్గర మీ షాప్ పక్కన మీ షాప్ పక్కన ఉందా లేదా?
నా షాపు కాదు, గవర్నమెంట్ ఏం చెబుతుంది? షాపు కాదండి, ఇప్పుడు మీరు ఇవ్వగలరా ఇవ్వలేరా చెప్పండి నాకు.
మీ షాప్ పక్కన ఉంది కదమ్మా, మీ షాపు పక్కన ఉంది.
మీరు ఇవ్వగలరా ఇవ్వలేరా చెప్పండి. మరి ఈ రకంగా మీరు పెట్టుకున్నారు, ఎన్ని చిల్లర కొట్లు ఇవన్నీ పెట్టారు, మీ మీద కంప్లైంట్ ఇచ్చుకోవచ్చు మరి మేము.
ఆ, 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 ఇచ్చే ఏమైంది?
రైట్, ఇప్పుడు ఇవ్వలేరు మీరు దీని మీద అయితే.